మానస గారు, గురువుగారు మడి అనే పద్ధతి ఏమిటి అని అడుగుతున్నారు.
సాధారణంగా భారతీయ కుటుంబ జీవనంలో భగవంతుడి ఆరాధన చేయడానికి కానీ, ఆహారం తయారు చేయడానికి కానీ కొన్ని కొన్ని సంప్రదాయాలు పెట్టారు. ఆ సంప్రదాయాల్లో ఆచారము అనేది ఒకటి పెట్టారు. ఆ ఆచారంలో సదాచారము అని పెట్టారు. ఆచారం అంటే మామూలుగా శుచి శుభ్రంగా ఉండడం ఆచారం. ఇది సకాలంగా స్నానం చేయడం, స్నానం చేయకుండా ఏ పదార్థం ముట్టుకోకపోవడం, స్నానం చేయకుండా దైవ మందిరంలో కానీ వంటగదిలో కానీ వెళ్ళకపోవడం, ఇది ఆచారం. ఇది అంటే కామన్ కోడ్ అనమాట. ఇక సదాచారంలోకి వచ్చేటప్పటికి మడి అనేది భగవంతుడి యొక్క పూజ చేసేటప్పుడు కానీ, ఇళ్లల్లో ఏదైనా వ్రతాలు చేసేటప్పుడు కానీ, ఆ తర్వాత భగవంతుడికి సంబంధించిన నైవేద్యాన్ని వండేటప్పుడు కానీ తప్పనిసరిగా మడి అనేది శాస్త్ర ప్రమాణం చెప్పారు. ఈ మడి కూడా 2-3 రకాలు ఉన్నాయి. పితృదేవతల యొక్క ఆరాధన చేసి మడి కట్టుకునేటప్పుడు తడిబట్టతోనే పితృదేవతలకి తయారు చేసిన వంట పదార్థం అంతా కూడా తడిబట్టతోనే చేయాలి, అది మడి. అది పితృదేవతల ఆరాధనకు సంబంధించిన మడి. ఇక నిత్యము భగవంతుడికి సంబంధించినటువంటి దాంట్లో పట్టుబట్ట మడి, పట్టుబట్ట కట్టుకుంటే మడి కింద లెక్క. ఇక ప్రత్యేకమైనటువంటి వ్రతాలు, నోములు, దేవుడి దగ్గర దేవతార్చన చేసి దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు, ఆహార పదార్థం వండేటప్పుడు, ఆ వంట చేసేటప్పుడు కిందటి రోజే శుచిగా స్నానం చేసి తడిబట్టలు ఆరేస్తే అది మడి. కనుక మడిబట్ట అంటే పొడిబట్ట, తడిబట్ట ఏమో పితృకార్యాలకి, పట్టుబట్ట ఏమో మామూలు సందర్భంలో. ఇంతేకాకుండా ధావళి మడి ఉంది. పురుషులకు సంబంధించినంత వరకు ధావళి అనేటువంటి పద్ధతి ఉంది, పట్టుబట్ట అనేటువంటి పద్ధతి ఉంది. కనుక మడి అంటే ప్రత్యేకంగా ఒక ఆచారంతో, ఒక నియమంతో, శుచి శుభ్రంతో దైవారాధన చేసేటప్పుడు కానీ, దేవతలకు సంబంధించినటువంటి ఆహారాన్ని, ప్రసాదాన్ని తయారు చేసేటప్పుడు కానీ, ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చి ఆచార సంప్రదాయాల్లో వాళ్ళు భోజనం చేసేటప్పుడు వాళ్ళకు వడ్డించడానికి కానీ, ఆ సమయంలో మనం ప్రత్యేకంగా కట్టుకునేటువంటి వస్త్రధారణ సమయంలో దాన్ని మడి అంటారు. ఇతరులు తగలకుండా, ఇతరుని తగలకుండా, ఇతర వస్తువులు తగలకుండా, ఈ చిన్నపిల్లలు కూడా అందుకనే పూర్వకాలంలో చిన్నపిల్లల్ని మడి కట్టుకున్నప్పుడు దూరంగా ఉండమనేవాళ్ళు. కనుక మడి అంటే ఆచారంలో భగవంతుడి యొక్క ఆరాధన విశేషంలో ప్రత్యేకంగా సమయంలో వస్త్రధారణ కానీ, పాటించే నియమాలు కానీ మడి అంటారు.